ఇప్పుడు ఈఎస్ఎల్ ఈఎస్ఎల్ ఒకటి ఉందలే, మ్యాచింగ్ అయ్యామాలేమా?
నేను నువ్వంటూ వేరే ఉన్నా నాకీ వేళ నీలో.
మీ పేరేంటి అదన్నా చెప్తారా లేదా మరి తిడతారా?
మధు.
వా నా మధు.
ఓ మధు, నా మనసు నాది కాదు ఓ మధు.
డ్రెస్ చాలా బాగుంది, పింక్ డ్రెస్. కోరుకుంటున్నానని అనిపిస్తుంది నాకైతే. నాకేమైనా కోరుకుంటున్నారు మీరు? మీరు
సూర్యుడితో జత కట్టి ఒకటవుతాయే నీడల్లో నలుపల్ల.
అంటే ప్రేమ దయ్యం ఉండకూడదా? ప్రేమించే దయ్యం ఉండకూడదా? లవ్ మీ మూవీ వచ్చింది చూసావు కదా,
రావాలిరా నన్ను చేరగా రా రా.
ప్రేమ ఎలా ఉంటుందో మనం కూడా ఒక చరిత్ర సృష్టిద్దాం.
నీ చెలిమే ఊపిరిలా బతికిస్తున్నది నన్ను.
క్యాజువల్ కనుక్కోవడానికి వచ్చాను అంతే, నేను ఫ్లడ్ చేస్తున్నానా?
అలా అనిపించింది.
అంటే నా మోహన్ చూస్తే అలా అనిపించిందా?
నీ మొహం చూస్తాం కాదు, ఇప్పుడు ఉన్న
ఇప్పుడున్న
బాయ్స్ అందరూ అలాగే ఉన్నారు.
అంటే నేను అందరిలా నల్లని ఉన్నాను నేను నేను అందరిలా నల్లని ఉన్నాను నేను.
అది ప్రేమో ఏమో తెలిసే లోపు నే పడిపోయా.
మీరే మీరే చెప్పండి, అలా ఉన్నానా?
ఆ జుట్టు, నీ డ్రెస్సింగ్ స్టైల్
జటిల్లు పేరు కానీ స్టైల్ వేరు, పెళ్లి కీడుంటే చాలు పంతులు.
అంటే ఇప్పుడు మీ బ్రో మీరే చెప్పండి, ఇప్పుడు ఈఎస్ఎల్ ఈఎస్ఎల్ ఒకటి ఉందలే, మ్యాచింగ్ అయ్యామాలేమా?
నేను నువ్వంటూ వేరే ఉన్నా నాకీ వేళ నీలో.
మరి మరి దారుణం ఇది.
గర్ల్స్ కంటే కర్లీ హెయిర్ ఫ్యాషన్.
అంటే బాయ్స్ అంటే కర్లీ హెయిర్స్ అంటే మేము కూడా అంటాం కదా. అంటే బాయ్స్ అంటే కర్లీ హెయిర్స్ అంటే మేము కూడా అంటాం కదా. అంటే ఇప్పుడు నీకుంటే అది కాదు, మీరు చేస్తే స్టైల్ నేను చేస్తే ఇంకా ఇంకేదైనా అంటావా అయ్యా?
రెండు పిల్లలు నీ హెయిర్ కి.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
అంటే
ఎస్.
అంటే ఈ ఏరియాకు ఎందుకు వచ్చారు? ఏమైనా జాబ్ చేస్తున్నారా?
అవును.
ఏం జాబు? అంటే ఏమైనా ఉంటే మనం అట్లా సెట్ చేద్దామని.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పట్టాసే.
నువ్వేం చేయక్కర్లేదు, నాకు ఆల్రెడీ నేను జాబ్ చేస్తున్నాను.
అంటే నేను అట్లా అనట్లేదు. అంటే ఈ జాబ్ చేసిన ఏరియాలో అంటే మీరు ఉండే సెక్యూరిటీ ఉందా లేదా ఏరియా, ఈ ఏరియా ముందే డేంజర్. మీ మీలాంటి అందమైన అమ్మాయి రోడ్ మీద వస్తే నాలాంటి వాళ్ళు చాలా మంది ఎంబడ జరుగుతారు అనమాట. ఇలాంటి అందమైన అమ్మాయి రోడ్ మీద వస్తే నాలాంటి వాళ్ళు చాలా మంది ఎంబడ జరుగుతారు అనమాట.
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల పిల్ల, ఆల్మోస్ట్ పడిపోయింది.
లేదు, నా హాస్టల్లో సెక్యూరిటీగానే ఉంటది.
హాస్టల్లో సెక్యూరిటీ ఉన్నా నాకన్నా సెక్యూరిటీ ఇస్తారా మీకు?
ఇస్తారు ఇస్తారు.
ఎందుకంత హర్షగా మాట్లాడుతున్నారు? ఈ చిన్న గుండె తట్టుకోలేకపోతుంది. ప్లీజ్ కొంచెం నెమ్మదిగా మాట్లాడొచ్చు కదా.
నేను నెమ్మదిగానే మాట్లాడుతున్నా, నా వాయిస్ ఎలా ఉంటుంది?
మాటే వినదుగ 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 వేగం దిగదుగ దిగదు.
మీ పేరేంటి అదన్నా చెప్తారా లేదా మరి తిడతారా?
సరే, పేరు చెప్తే ఇంకేం మాట్లాడకూడదు.
ఓకే, ఏం మాట్లాడలే.
మధు.
వా నా మధు
ఓ మధు, నా మనసు నాది కాదు. ఓ మధు, ఓ
మాట్లాడుతున్నారు.
Too much.
ఉమ్.
Okay మరి వద్దులే, టూ మచ్ మళ్ళీ how much అంటే మళ్ళీ నన్ను సీరియస్ అవుతావు ఎందుకులే. టూ మచ్ మళ్ళీ how much అంటే మళ్ళీ నన్ను సీరియస్ అవుతావు ఎందుకులే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అబ్బా ఇంత మంచి కౌంటర్ వేసినా కూడా మీరు మాట్లాడలేకపోతున్నారంటే బట్ మీరు యాక్సెప్ట్ చేసినట్టుగా నన్ను
ఏం చేయలేదు, నేను ఏదో ఆలోచిస్తున్నాను.
అని ఈ డ్రెస్ చాలా బాగుంది, పింక్ డ్రెస్. పింక్ డ్రెస్ అంటే ఏదో లోన్లీగా ఉన్నప్పుడు ఏదో అంటే ఏమంటారు, ఏదో కోరుకుంటున్నానని అనిపిస్తుంది నాకైతే. నాకేమైనా కోరుకుంటున్నారు మీరు? నాకేమైనా కోరుకుంటున్నారు మీరు?
సూర్యుడితో జత కట్టి ఒకటవుతాయే నీడల్లో నలుపల్ల.
గర్ల్స్ ఎక్కువ ఇష్టపడేది pink colour.
Pink colour okay.
Usually
మరి ఇప్పుడు నీ డ్రెస్ ఎందుకు వేసుకున్నా అడగలేదు మీరు ఈ కలర్?
బ్లాక్ ఎవరిష్టం వాళ్ళది.
ఎందుకంటే మీలాంటి దయ్యాల్ని అంటే ఉంటది కదా, దయ్యాల్ని రాకుండా దగ్గర చూసుకోవడానికి అంటే.
వెన్నెలైనా చీకటైనా.
మరి దీన్ని నేను దయ్యం అన్నప్పుడు ఎందుకు వచ్చావు?
అంటే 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 ప్రేమ దయ్యం ఉండకూడదా?
వెళ్ళండి అటు వెళ్ళండి అటు వెళ్ళి.
ప్రేమించే దయ్యం ఉండకూడదా? లవ్ మీ మూవీ వచ్చింది చూసావు కదా,
రావాలిరా నన్ను చేరగా రా రా.
అలానే నేను ప్రేమిస్తున్నాను. దయ్యం ప్రేమ ఎలా ఉంటుందో మనం కూడా ఒక చరిత్ర సృష్టిద్దాం, ఈ ప్రపంచానికి ఏదైనా పుడిసేద్దాం.
అబ్బాబ్బా,
నీ చెలిమే ఊపిరిలా బతికిస్తున్నది నన్ను.
మీరు పడవండి, నేను పడవను.
ఎందుకండి మీరు ఇప్పుడు మా ట్రాక్ ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు. ఏదో ఒకటి చేద్దామని నేను అనుకుంటే నువ్వు అసలు ఏది రాకుండా చెప్తున్నావు.